దేవుడు ఎందుకు మన జీవితంలో ఆలస్యం చేస్తాడంటే, why does God delay అంటే, మొదటిగా మనం చూస్తే దేవుడు మన జీవితంలో మన యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి ఆలస్యం చేస్తాడు. దేవునిలో మనకున్నటువంటి నమ్మకాన్ని దేవునిలో బలపరచడానికి దేవుడు చేసే ఆలస్యానికి మొదటి కారణం. రెండవదిగా మనం చూస్తే మన యొక్క హృదయాలను దేవుని కొరకు సిద్ధపరచడానికి ఆయన ఆలస్యం చేస్తాడు. మూడవదిగా మనం చూస్తే ఆయన యొక్క మహిమను వెల్లడి చేయడానికి, ఆయన యొక్క మహిమను కనుపరచడానికి ఆయన ఆలస్యం చేస్తాడు. అనగా దేవుడు నిశ్శబ్దంగా ఉండవలసినటువంటి ప్రతి ఒక్క కాలంలో ఆయన నిశ్శబ్దంగానే ఉంటారు. ఆయన పని చేయవలసినటువంటి కాలంలో ఆయన పని చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన సమీపంగా ఉండే దేవుడు కనుక మనందరి జీవితంలో ఆయన చేసిన ప్రతి ఒక్క ఆలస్యానికి వెనుక దేవుడు తన యొక్క మహిమను దాచి ఉంచాడు. కనుక మనం ఎంత మాత్రము నశించిపోకుండా మనము మారు మనసు పొందే విధంగా, మన యొక్క మారు మనసు కొరకు ఎదురు చూసే విధంగా దేవుడు తన యొక్క ఆలస్యాన్ని చేస్తున్నాడని మనం ఎలా అయితే చదువుకున్నామో గనుక ఆ విధంగా మనం ఎక్కడైతే మన హృదయాలు ఒకవేళ మారు మనసు లేనటువంటి హృదయాలుగా ఒకవేళ ఉంటే, లేకపోతే ఇంకా సరి అయినదిగా దేవునికి కనబడే ఒక మార్గం ఉన్నది కనుక ఆ మార్గంలో మనం నడవగలిగితే దేవుని యొక్క ఆలస్యము ప్రతిదీ కూడా మన సమయానికి దేవుడు తప్పక దాన్ని చేస్తాడు. దేవునికి స్తోత్రం.
ప్రతి ఆలస్యానికి మీ దైవ చిత్తానుసారమైనటువంటి ప్రణాళిక ఉంటుందని, తగిన సమయంలో మీ చిత్తము నెరవేర్చబడుట కొరకు మీ భక్తుల జీవితాలలో ఆలస్యంలో కూడా ఒక అద్భుతాన్ని నిర్ణయించారని మీరు మాట్లాడుతూ వచ్చిన విధానం కొరకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభువా, మీరు అక్కడ ఆలస్యం అవుతుందని అనేక మందిలో నిర్లక్ష్యము ఎంత మాత్రము లేకుండా, అయ్యా ఎవరూ నశించిపోకూడదని, అంతటును అందరూ మారు మనసు పొందాలని దీర్ఘశాంతము కలిగిన దేవ, నశించిపోవచ్చున్నటువంటి ప్రజలు రక్షించబడటానికి ఓ నైనా వారి రక్షణను గూర్చిన ఆలస్యం చేస్తున్న మీ దీర్ఘశాంతాన్ని లోకుగా తీసుకోకుండా ప్రతి ఒక్కరూ అయ్యా ఈ భూమి మీద ఉన్నటువంటి భౌతికమైన వాటి కొరకే కాకుండా అయ్యా మీరు మాకు అనుగ్రహించేటువంటి ఆ నిత్యరాజ్యం కొరకు, పరలోకం కొరకు సిద్ధపడాలనేటువంటి ఆ భయము, భక్తి, విశ్వాస నిరీక్షణలతో నమ్మకంగా సాగిపోయే కృపను దయచేయండి. యేసయ్యా, మా జీవితాల్లో మీరు చేసే ప్రతి కార్యముల కొరకు వందనాలు. అవును, ఎన్నో విషయాల్లో ఆలస్యం అవుతుంది అనుకున్నటువంటి పరిస్థితుల్ని అద్భుతంగా మీరు కార్యములు సఫలం చేస్తూ వస్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు ప్రభా. ఇక ముందు కూడా ఏ కార్యం విషయంలో కూడా నిరాశ చెందకుండా నేను నమ్మిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు తగిన సమయంలో తగిన రీతిగా మా కార్యము సఫలము చేయుటకు ఆయన సమర్థుడని, శక్తిమంతుడని నమ్మి విశ్వసించి విశ్వాసములో స్థిరులై కదలని వారై మీ కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ నైనా ఆసక్తులై ఉండినట్లు ప్రతి వారిని బలపరచండి. యేసయ్య, వారి మేళ నా జీవితంలో ఎందుకు ఈ ఆలస్యం జరుగుతుందని ఆయా సందర్భాల్లో ఆయా పరిస్థితులను బట్టి వారు కృంగిన పరిస్థితుల్లో ఉంటే వారిని మీరు ధైర్యపరిచిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మీ వాక్యము నాయన మీ నోటి మాటగా మేము అంగీకరిస్తూ మీ మాట చేత మేము ఆదరించబడుతూ బలపరచబడటానికి, ధైర్యపరచబడడానికి మీరు కృప చూపిస్తున్న విధానం కొరకు వందనాలు. నిశ్చయముగా ప్రతి వారిని ప్రభువా స్థిరపరిచి బలపరిచి మీరు ఆకడకు మీ రాజ్యానికి సిద్ధపరచమని మా ప్రభువును ప్రియరక్షకులైన యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి మనవులన్నీ పొంది ఉన్నామని నమ్ముచున్న నమ్మకమే తండ్రి గారు. ఆమేన్.